జై నరసింహ.
అక్కడ తాంబాలలో పెట్టాలమ్మా. ముందుకు జరగాలి దర్శించుకున్న వాళ్ళు.
నమస్తే అండి.
నమస్కారం అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది కరీంనగర్ డిస్టిక్, చిగురుమామిడి మండలం, కొండాపూర్ గ్రామం. అయితే నేను ఇక్కడ మెడికల్ డిపార్ట్మెంట్ డ్యూటీ చేస్తానండి. అయితే ఇక్కడ మాకు డాక్టర్ ఉన్నాడు, కలవడానికి వచ్చిన ఇక్కడ జనాలు తండోపతండాలుగా ఉన్నారు. అయితే అంతకుముందు కూడా తెలుసుకున్న ఎర్రవరంలోకి వెళ్ళి ఎలాంటి కోరికలు కోరుకున్నా నెరవేరుతున్నాయి అని తెలిసినాయి. దానికోసం నేను కూడా ఒకసారి సందర్శించిన, మరలా వచ్చి దేవుణ్ణి సందర్శిద్దామని వచ్చిన అండి.
ఫస్ట్ టైం వచ్చారండి మీరు?
ఇది సెకండ్ టైం అండి. నేను
సెకండ్ మీరు ఫస్ట్ టైం వచ్చినప్పుడు మరి మీ అందరూ కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారు కదా, మీరు ఏమైనా కోరికలు లాంటిది అనుకున్నారా?
నేను ఎలాంటి కోరిక కోరుకోలేదండి. ఖాళీ దేవుణ్ణి చూద్దామనే వచ్చిన. ఇక్కడ చాలామంది అంటూ ఉన్నారు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుండు దేవుడు అని. కాకపోతే నేను ఫస్ట్ టైం అయితే ఎలాంటి కోరిక కోరికలు, ఇప్పుడైతే కోరిక కోరుకున్నా, అది నెరవేరాలని కోరుకుంటున్నా.
అయితే మీరు ఏమంటున్నారంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎలాంటి కోరిక కోరుకోలేదు, ఇప్పుడు కోరుకొని వెళ్తున్నా అంటున్నారు. మీకు ఫస్ట్ టైం ఎవరు చెప్పారండి ఇక్కడికి యర్రవరం గురించి?
యర్రవరం గురించి నేను యూట్యూబ్లలో చూశాను. ప్లస్ ఇక్కడ మాకు డాక్టర్ ఉంటాడు, డాక్టర్ని కలవడానికి ఇదే ఈ విలేజ్కి వస్తున్నాడు.
మీరు ఎక్కడ చేస్తారండి జాబు?
నల్గొండ డిస్టిక్.
నల్గొండ డిస్టిక్లో చేస్తారు. ఇప్పుడు సెకండ్ టైం అయితే వచ్చారు.
సెకండ్ టైం వచ్చాను.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి యర్రవరం బాలకృష్ణ స్వామి గురించి?
ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది.
మరి ఇప్పుడు నమ్ముతున్నారండి మీరు? మీరు ఇది తెలుసుకుందామని వచ్చారు, జనాలు ఇంతమంది వస్తున్నారు.
ఇప్పుడు నేను కోరిక కోరుకున్నా కదా అండి, నా నా కోరిక నెరవేరితే నేను ఓకే చెప్తాం అన్నట్టు. కోరిక నెర కోరిక అనేది నెరవేరినా నెరవేరకున్నా దేవుడు దేవుడే, భక్తుడు భక్తుడే, పోవాల్సిందే, మొక్కుకోవాల్సిందే, రావాల్సిందే, అంతే అండి.
ఉన్నాయా?
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు?
హుజూర్ నగర్ నుంచి వచ్చి
హుజూర్నగర్ నుంచి వచ్చావా? స్వామివారి దగ్గరికి ఇంతకుముందు వచ్చావా? ఇదే ఫస్ట్ టైమా?
నేను ఇదివరకు వచ్చాను.
ఎన్నిసార్లు వచ్చావు ఇంతకుముందు?
నేను ఇదివరకు నాలుగు సార్లు వచ్చా, ఐదు ఆరు సార్లు వచ్చాను.
ఐదారు సార్లు వచ్చినావు. ఇప్పుడు మళ్ళీ వచ్చావు.
ఇప్పుడు మళ్ళీ వచ్చాను.
అయితే నీకు ఫస్ట్ స్వామివారి గురించి ఎవరు చెప్పారు?
పక్కన మా మా ఇంటి పక్కన వాళ్ళు చెప్పారు, ఇక్కడ బాల ఉగ్ర నరసింహ వెలిసాడని చెప్పారు.
ఏమని చెప్పారు?
అంతే,
చూద్దామని వచ్చారు ఫస్ట్ టైం. ఇక్కడ వచ్చే భక్తులు ఒక కోరిక అనుకుంటే నెరవేరుతుందని చెప్తున్నారు. మరి నువ్వు ఇన్నిసార్లు వచ్చిన అంటున్నావు కదా, నీ కోరిక అనుకుంటే అది నెరవేరిందా?
కొంచెం నెరవేరింది.
ఏందో చెప్పగలుగుతారా?
కొద్దిగా ఇంట్లో హెల్త్ బాగాలేకపోతే వచ్చా, కొంచెం కంట్రోల్ అయినట్టుగా అనిపించింది. అంతే.
కొంచెం మంచిగా అయితే ఉంది. ఏం చెప్తారు రాబోయే భక్తులకి?
ఇంకా చెప్తా, వేరే మంచిగా చూస్తున్నాను చెప్తా.
నమస్తే భయ్య, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
మీ మీకు ఎవరు చెప్పారండి యర్రవరం గురించి?
అంటే చాలా వరకు మేము న్యూస్లో వినడము, మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది చెప్పారు, ఇక్కడ వెళ్తే జర మంచి జరుగుతుంది, మంచిగా ఉంటుందని. ఇక్కడ బాల ఉగ్ర నరసింహస్వామి వెలిసాడని మేము ఇక్కడికి ఇంత దూరం వచ్చాము. సాయి మా దర్శనం చేసుకు ఫస్ట్ టైం వచ్చామండి.
ఇంతకుముందు వచ్చారా, ఇది ఫస్ట్ టైం అండి? ఫస్ట్ టైం వచ్చారా?
ఎస్
అయితే ఇక్కడికి వచ్చే భక్తులు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏదో కోరిక కోరుకొని వెళ్ళిన తర్వాతకి మా కోరిక నెరవేరిందని చెప్తున్నారు.
ఎస్
మరి మీరు ఈ రోజు వచ్చారు కదా, ఈ రోజు ఏమైనా కోరిక అనుకుని వెళ్తున్నారండి?
అవునండి, కోరిక కోరుకొని వెళ్తున్నాము. ఆ కోరిక తీరంగానే మళ్ళీ మళ్ళీ మేము వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటాం ఆ కోరికతోటి.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా అనుకున్న పనులు అయినా అని చెప్పారండి ఎవరన్నా?
అవునండి, అయినాయని చెప్పారు. అందుకోసం మేము ఇంత దూరం వచ్చాము. స్వామివారి దర్శనం కల్లారా మంచిగా చేసుకున్నాము. స్వామివారు మంచిగా చాలా ఉగ్రంగా మంచిగా ఆనందంగా అనిపించింది.
దర్శనం అయిందండి?
అయిపోయిందండి, చాలా మంచిగా అనిపిస్తుంది అండి.
ఎలా అనిపిస్తుంది స్వామివారి దర్శనం? చాలా దగ్గర నుంచి చూసుకున్నారు కదా.
చాలా మంచిగా ఉందండి, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు దర్శనం చేసినందుకు మంచిగా ఉంది ఇక్కడ.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి ఇప్పుడు స్వామివారిని ఇక్కడ చూశారు కదా?
ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుంటే వాళ్ళ కోరికలు వాళ్ళ సంబంధించి అంత మంచి జరుగుతుంది. వచ్చి చేసుకుంటే చాలా బెటర్ అని చెప్తున్నాను నేను. స్వామివారి దర్శనం. ఓం శ్రీ ఉగ్రం బాల నరసింహస్వామి నమః.